Hello friends, welcome to our channel. Friends, అంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కోడిగుడ్ల పులుసుని శ్రమ లేకుండా ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. కోడిగుడ్ల పులుసు కోసం ముందుగా కోడిగుడ్లను ఉడకబెట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ నేను కోడిగుడ్లను ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వల్ల గుడ్లు కళాయి అడుగున అంటిపోకుండా ఉంటాయి. గరిటతో ఒకసారి వీడియోలో చూపినట్టు పసుపు అంతటిని నూనెలో కలుపుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వాలి. ఇక్కడైతే చూసారా పొగలు వస్తున్నాయి. ఇలా ఆయిల్ని బాగా మరిగించుకున్న తర్వాత కోడిగుడ్లని ఈ రకంగా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కోడిగుడ్లను వేసుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే ఆయిల్ తూలే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. చూసారా, పసుపు మనం ఆయిల్లో వేసుకొని గుడ్లను ఫ్రై చేసుకోవడం వల్ల గుడ్లు కళాయి అడుగు భాగానికి అంటుకోవడం లేదు, అలానే గుడ్లకి మంచి కలర్ వస్తుంది. మీరైనా ఒకసారి ట్రై చేయండి. పసుపు వేయకుండా మనం గుడ్లు ఫ్రై చేసుకుంటే ఇంత కలర్ రాదు. మనం పసుపు వేసుకోవడం వల్లనే గుడ్లకి ఇలా వేపుకున్నప్పుడు మంచి కలర్ వస్తుంది. ఈ రకంగా గుడ్లన్నిటిని అటు ఇటు తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. వీడియోలో చూపించినట్లు గుడ్లన్నీ మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. చూసారా, గుడ్లన్నీ కూడా మంచి కలర్లో ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఈ గుడ్లను పక్కన పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న 2 ఉల్లిపాయలు, అలానే 5 పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకు ఆకుల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. అలానే ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమాటోని కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఉల్లిపాయలు, టమాటా ముక్కలు ఫ్రై చేసినప్పుడు మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే ఇవన్నీ చక్కగా మెత్త మెత్తగా బాగా ఫ్రై అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కర్రీస్ చేసేటప్పుడు ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవడం వలన కర్రీ బాగుంటుంది, గ్రేవీలా ఉంటుంది. చూసారా, టమాటాలు తొందరగా మెత్తబడిపోయండి.
ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు వేసుకున్నానండి. మీకు టేస్ట్ని బట్టి కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని ఈ రకంగా ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకొని మరలా ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న కోడిగుడ్లని ఇందులో వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా ఒకసారి కలుపుకొని ఒక మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దాం. చూసారా, నీళ్ళన్నీ దగ్గర అయిపోయాయి. నెమ్మదిగా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని వేసుకోవాలి. నేనైతే నా చేతికి పట్టినంత ఒక గుప్పెడంత చింతపండుని తీసుకొని ముందుగా నానబెట్టుకొని ఈ పులుసుని తీసుకున్నాను. ఇది ఇందులో వేసుకొని మరలా ఒక్కసారి అంతటిని మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడాలి. ఇన్ కేస్ ఉప్పు సరిపడకపోతే సరిపడ ఉప్పుని ఇప్పుడే వేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ పులుసుని మరిగించుకోవాలి. 5 నిమిషాల తర్వాత కోడిగుడ్ల పులుసు ఎలా ఉందో చూద్దాం. చూసారా, కోడిగుడ్ల పులుసు బాగా మరిగింది. ఎప్పుడైనా కోడిగుడ్ల పులుసు బాగా మరిగితే తప్ప టేస్ట్ ఉండదు. ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పులుసుతో కలిసి బాగా మరిగినప్పుడే కోడిగుడ్ల పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్ల పులుసుని రైస్లో కానీ అలానే చపాతీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరందరూ ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం.